ఉదయకాలం సూర్యోదయం అవుచుండగానే ఆయన ఆ యొక్క సముద్ర తీరంలోకి కాలినడకన వచ్చి అటువైపు చూస్తే సీమోను పేతురు, ఇటువైపు చూస్తే జెబెదయి కుమారులు ఉన్నారు. ఆయన సముద్ర తీరానికి వచ్చిన ఆ సమయంలో ప్రజలు తండోపతండాలుగా ఆయన సముద్ర తీరంలోకి వెళ్తున్నాడని కనుగొని రోగాల చేత, చీకటి శక్తుల చేత, అనేకమైన బాధల చేత ఉన్న ప్రజలందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి శాంతి పొందుకుందాం, స్వస్థత పొందుకుందాం, ఆరోగ్యం పొందుకుందామని చెప్పి ఆయన వెంబడిస్తూ ఉన్నారు. ఆయన వెనకాల వచ్చేసారు. ఆయన అలా చూస్తే జన సమూహాలు చాలా మంది ఉన్నారు. మరి ఆ ప్రజలంతా కూడా అలా పై పైకి వచ్చేస్తున్నారని చెప్పి సీమోను దోణిలోకి వెళ్ళి కూర్చోవాలనుకొని సీమోను పిలిచాడు. ఇదిగో నీ యొక్క ఓడలో నాకు చోటిస్తే నేను అక్కడ కూర్చుంటానన్నాడు. సరే, సీమోను తన ఓడలో యేసు ప్రభుకు చోటిచ్చాడు, కూర్చున్నాడు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, ఒడ్డు నుంచి కొంచెం లోతుకు తీసుకెళ్ళు, జనాలు పై పైకి వచ్చేస్తున్నారు అనగానే అలాగే కొంచెం లోతుకు తీసుకొని వెళ్ళాడు. ఆ యొక్క దోణిలో అనగా పడవలో కూర్చొని యేసు ప్రభుల వారు ప్రజల సమస్యలను తీర్చాడు. వారికి నెమ్మది సమాధానం కలిగించే మాటలు చెప్పాడు. ఆయన మాటలు వింటుండగానే అనేకుల్లో శాంతి సమాధానాలు వచ్చేసాయి. అనేకులు స్వస్థతలు పొందుకున్నారు, ఆరోగ్యంతో ఉన్నారు. వారికి కావాల్సిందేదో యేసు ప్రభు దగ్గర దొరికింది, వారు పొందుకొని వెళ్ళిపోయారు. ఇక చివరికి మిగిలింది ఎవరంటే దోణిలో చోటిచ్చిన సీమోను పేతురు మిగిలిపోయాడు. సీమోను పేతురు మిగిలిపోయిన తర్వాత ఇక ఏమి ఆశిస్తలేదు సీమోను పేతురు. కానీ అప్పుడు యేసు ప్రభు మాట్లాడే మాట ఏంటంటే, ఇదిగో నువ్వు నా మాట వింటావా అన్నాడు యేసు ప్రభు. ఆ ఏం చెప్పండి, నా మాట వింటే నీకు విస్తారంగా చేపలు పడతాయి అన్నాడు. అంటే యేసు ప్రభువే పేతురు జీవితాన్ని కలగజేసుకున్నాడు. ఆయన హృదయంలో ఉన్న బాధ యేసు ప్రభుకు చెప్పుకోలే. ఇంకా నాకు రాత్రంతా ప్రయాస అయిపోయింది, చాలా కష్టపడ్డాను, వలలన్నీ ఖాళీగా ఉన్నాయి, ఒక్క చేప పడలేదు, నేను చేపలు అమ్ముకొని బతికేవాడిని, నేను ఇంటికి వెళ్తూ వెళ్తూ చేపలు అమ్మి ఆ డబ్బు తీసుకొని వెళ్ళి వడ్డీలు కట్టుకోవాలి, అప్పులు కట్టాలి, ఇంట్లోకి సరుకులు తీసుకెళ్ళాలి, నా పిల్లలకి ఏదైనా కావాలని అవి కొనుక్కోవాలి, నా పిల్లలు ఎదురుగా వస్తారు, డాడీ ఏం తెచ్చావు అని అంటారు, అవన్నీ ఇవన్నీ ఉన్నాయి, నా పరిస్థితి ఏంటి, ఈ బాధలన్నీ కూడా ఆయన ఆలోచన చేస్తున్నాడు. కానీ యేసు ప్రభుకు చెప్పలే.
సీమోను పేతురు హృదయంలో ఉన్న బాధ, వేదన యేసు ప్రభుకు తెలుసు. దేవునికి తెలుసు ఒక మనిషి హృదయంలో ఉన్న బాధలు. దేవునికి తెలుసు ఒక మనిషి మనసులో ఉన్న కష్టాలు. ఏం ఆలోచిస్తున్నారో ఆయనకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లే. సీమోను గురించి దేవునికి తెలుసు. అందుకే నువ్వు నా మాట వింటే నీకు విస్తారంగా చేపలు పడతాయని ఆయనే అన్నాడు. అప్పుడు అంటున్నాడు సీమోను, ఏమంటున్నాడంటే, యేసు ప్రభువా, నీకు తెలియదు అనుకుంటా, మేము రాత్రంతా కష్టపడ్డాం, ప్రయాసపడ్డాం, మెలకువతో ఉన్నాం, రాత్రంతా ప్రయాస ఎక్కువైపోయింది, ఒక్క చేప కూడా పడలేదండి. ఇంకో విషయం ఏంటంటే, నా చిన్నప్పటి నుంచి నా యొక్క వృత్తి పని ఇదే. చేపలు పట్టడానికి అనుకూలమైన సమయము రాత్రిపూటే. రాత్రిలే చేపలు పడతాయి కానీ పగలపూట పట్టవు. నువ్వేమో ఈ ఉదయకాలం ఈ సమయంలో నా మాట వింటే నీకు చేపలు పడతాయి అంటున్నా. నీ మాట వింటే ఈ ఉదయం ఎలా చేపలు పడతాయి, నా వలలోకి చేపలు ఎలా వస్తాయి అని యేసు ప్రభుతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకో మాట అన్నాడు. సరే సరే, నీ మాట చొప్పున నేను వల వేస్తా అని ఒప్పుకున్నాడు. అంటే ఇదివరకు చాలామంది మాట విన్నాడు అనమాట. ఎవరి మాట విన్నా ఏం ప్రయోజనం లేదు, ఈసారి నీ మాట అయినా వింటా, నువ్వు చెప్పినట్టు చేస్తానని చెప్పి ఆయన నోటి నుంచి వచ్చే వాక్యాల ప్రకారం అతను ప్రవర్తించడం, పనిచేయడం ప్రారంభించాడు. అప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాడో అది శ్రద్ధగా విని ఏ చోట వల వేయమంటే ఆ చోట వల వేశాడు. ఏ విధంగా లాగాలో, ఏ విధంగా చేయాలో అన్నీ కూడా ఆయన సూచనలు ఇచ్చాడు. ఆయన చిత్తాన్ని సీమోను పేతురు కనుక్కున్నాడు. ఆయన చిత్త ప్రకారం నడుచుకోవడానికి సీమోను పేతురు పనిచేస్తా ఉన్నాడు. ఆయన చిత్తాన్ని పూర్తి చేయటానికి ఆ పని పూర్తి చేస్తున్నాడు. వల వేశాడు, వల లాగుతున్నాడు. చాలా బరువుగా ఉంది. బయటికి లాగాలంటే సముద్రంలో నుంచి భారంగా ఉంది. ఇంత బరువుగా ఉంది ఏంటి అనుకున్నాడు. అప్పుడు తనకు సహాయం చేయడానికి జెబెదయి కుమారుల్ని పిలిచాడు, యాకోబు యోహాను. వాళ్ళు వచ్చారు. వాళ్ళంతా కలిసి ఆ వలను అలా లాగితే వల పెగిలిపోయేంతగా చేపలు ఉన్నాయి దాంట్లో. వల పెగిలిపోయేంతగా అంత విస్తారమైన చేపలు సీమోను పేతురు తన జీవితంలో చిన్నప్పటి నుంచి ఎప్పుడు పట్టలేదు, ఎప్పుడు చూడలేదు. వల పెగిలిపోయేంతగా చేపలు పట్టడం అనేది అతని జీవితంలో తెలియదు అసలు.
ఈసారి ఈ విధంగా వల పెగిలిపోయి అన్ని చేపలు పడ్డసరికి ఆశ్చర్యపోతున్నాడు. లాగారు. సీమోను పేతురు దోణిలో చేపలను వేస్తే అది నిండిపోయింది. ఇంకా వలలో చేపలు మిగిలిన్నాయి. యాకోబు యోహాన్లకు సీమోను పేతురు చెప్పిన మాట ఏంటంటే, ఒరే మిగిలిపోయినవన్నీ మీరు తీసుకోండి, నా దోణి నిండిపోయింది, ఇక నాకు చాలు, ఇది నిండి నిండి పొర్లిపోతుంది అని చెప్పేశాడు. అంటే దేవుని మాట సీమోను పేతురు వినడం వలన అతను దోణే మాత్రమే నిండడం కాదు, తన పొరుగువారి దోణులు కూడా నిండాయి. తన గిన్నె నిండి పొర్లింది. వెంటనే దేవుని దగ్గర మోకరించి, అయ్యా దరిద్రుణ్ణి, ఇన్ని రోజులు నేను ఎంత పని చేసినా నా జీవితంలో ఆశీర్వాదం లేకుండా పోయింది, దీవెన లేకుండా పోయింది, అన్ని నష్టాలే. కానీ ఇప్పుడు నా దోణిలోకి నువ్వు వచ్చినందుకు, నువ్వు చెప్పిన మాటల ప్రకారం నేను నడిచినందుకు నా దరిద్రమంతా పోయింది, బహు దీవెనకరంగా మారిపోయింది. నేను ఒక పాపాత్ముని ఏడుస్తా ఉన్నాడు, ఏడుస్తా ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభు అతన్ని కనికరించి, ఈ ఈ దానికే నువ్వు ఇంతగా ఆశ్చర్యపోయి పశ్చాత్తాపడుతూ నీ పాపాల విషయంలో పశ్చాత్తాపడు ఏడుస్తున్నావు, ఇంతకంటే గొప్ప కార్యాలు నీ పట్ల నేను చేస్తా అని దేవుడు వాగ్దానం చేశాడు ఆయనకి. ఆ వాగ్దానం నమ్ముకొని ఇక ఆయన వెనకాల బయలుదేరాడు సీమోను పేతురు. నా ప్రియమైన సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో వితౌట్ గాడ్ మనం ఏం చేసినా మన జీవితాల్లో ఏమీ ఉండదు.